అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్ యాదవ్, హైదరాబాద్ చంపాపేట అండి. కర్మన్ఘాట్ చంపాపేట్, చంపాపేట రెడ్డి కాలనీలో మనకి రీసేల్ 8 సంవత్సరాలు గల G+1 independent house సేల్కి వచ్చిందండి. మనకి ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చింది. ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. ఇది ప్రమోషన్ వీడియో అండి, ఎలాంటి కమిషన్ తీసుకోబడదు. స్క్రీన్ మీద కనబడుతున్న ఓనర్ నెంబర్ కాల్ చేయండి. వీడియో మొత్తం చూసినాం కాల్ చేయండి. చాలామంది వీడియో చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. తెలంగాణ కానీ ఓవరాల్ హైదరాబాద్లో కానీ మీ ప్రాపర్టీస్ ప్రమోషన్ కానీ సేల్ కానీ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూస్తున్నాం కదా, ఈ ప్రాపర్టీ అండి మనకి 130 గజాలండి. 130 గజాలు G+1 house అండి. గ్రౌండ్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ ఓనర్ పోర్షన్ అండి. గ్రౌండ్ వచ్చేసి రెంట్కి ఇచ్చారు. ఇది 130 గజాలండి. మనకి ఫ్రంట్ సైడ్ రోడ్ వచ్చి 25 ఫీట్ రోడ్ అండి. మనకి బోర్ ఉంది, 2 కార్ పార్కింగ్ పడతాయి, 2 కార్ పార్కింగ్ ఏరియా అండి. కింద మనకి రెండు కార్లు వస్తాయి. అలాగే గ్రౌండ్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. మనకి బోర్ కూడా ఉంది, కృష్ణా వాటర్ ఉన్నాయి, మున్సిపల్ వాటర్. చూడండి, పార్కింగ్ చాలా మంచిగా ఉంటుంది. 130 గజాలండి. డైమెన్షన్ సైజ్ వచ్చేసి మనకి అడ్డం వచ్చేసి మనకి 27.5 అండి. పొడుగు వచ్చేసి 44 ఉంటుంది. 27.5 44 సైజు ఉంటుంది. చాలా మంచి సైజు. 130 గజాలు కర్మన్ ఘాట్ అండి. కర్మన్ ఘాట్ నుంచి మనకి సంతోష్ నగర్ వస్తుంటే రైట్ సైడ్లో చంపాపేట్ రెడ్డి కాలనీ అంటారు. నియర్ బై షిరిడి సాయిబాబా టెంపుల్ అండి. సాయిబాబా టెంపుల్ ఉంటుంది నియర్ బై డిమార్ట్. ఇందాక మనకి ఫస్ట్ ఎంట్రన్స్లో చూసాం కదా, చంపాపేట్ డిమార్ట్ ఆపోజిట్ వస్తుంది మనకి ఈ హౌస్ వచ్చేసి. జస్ట్ రోడ్డు దగ్గరలో ఉంటుంది ప్రాపర్టీ. మనకి ప్రాపర్టీ ఎంట్రన్స్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి ఇల్లు వచ్చేసి. కానీ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఈస్ట్ నార్త్ కార్నర్ ఉంటాయి డోర్లు వచ్చేసి. మనకి 2 BHK portion entrance వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ నార్త్ ఫేసింగ్ ఇది. గేట్ వచ్చేసి సౌత్ ఉంటుంది బిల్డింగ్ వచ్చేసి. 2 BHK portion అండి ఇది. వీళ్ళు ఏం లేదు, వేరే దగ్గర పెద్ద ప్రాపర్టీ కొందామని సేల్ చేస్తున్నారండి, వేరే కారణం ఏం లేదు. 130 గజాలు, సౌత్ ఫేసింగ్, 27.5 44 డైమెన్షన్ సైజ్ అండి. 8 సంవత్సరాలు ఓల్డ్ అండి ఇది, 8 years old ఈ ప్రాపర్టీ. 25 ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రంట్ సైడ్ రోడ్ వచ్చేసి. నియర్ బై డిమార్ట్ అండి, చంపాపేట్ డిమార్ట్. ప్రమోషన్ వీడియో ఇది. మీకు కావాలనుకుంటే, ప్రాపర్టీ నచ్చింది అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, ఓనర్ నెంబర్కి. వీడియో మొత్తం చూసినాక కాల్ చేయండి. చాలామంది చూడముందుకే కాల్ చేస్తున్నారు, అలా చేయకండి. చూడండి, చాలా బాగుంటుంది ప్రాపర్టీ అయితే. ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది మనకి. ఇది చిన్న బెడ్రూమ్ అండి. ఇందాక మనం చూసింది మాస్టర్ బెడ్రూమ్.
నియర్ బై చంపాపేట్ డిమార్ట్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి 1 కోటి 30 లక్షలు చెప్తారండి. ప్రైస్ వచ్చేసి 1 కోటి 30 లక్షలు చెప్తారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఓకే అని కూడా కాల్ చేయండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ చూస్తున్నారు కదా, 2 BHK portion, separate మనకి పూజ రూమ్ కూడా ఉంది. తెలంగాణ కానీ హైదరాబాద్ కానీ మీ ప్రాపర్టీ ప్రమోషన్ కానీ సేల్ కానీ ఉంటే కాంటాక్ట్ TS properties contact కండి. మీకు ప్రాపర్టీ ప్రమోషన్ చేస్తాం, మనం సేల్ చేస్తామండి. చాలా మంచి ఏరియా అండి. చూస్తున్నారు కదా, మీకు చాలా మంచి ఏరియా ఉంటుంది. గుడ్ ఏరియా, గుడ్ లొకేషన్లో ప్రాపర్టీ ఉంది. మీకు అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. చంపాపేట్ డిమార్ట్ ఆపోజిట్ వస్తుంది. చంపాపేట్ డిమార్ట్ ఆపోజిట్ మనకు స్ట్రైట్ వచ్చి డెడ్ ఎండ్ లెఫ్ట్ తీసుకుంటే మనకి ఈ ప్రాపర్టీ వస్తుంది. చూడండి, మీకు చాలా బాగుంటుంది. ప్రాపర్టీ వచ్చేసి 130 గజాలండి. South facing, G+1 construction, 8 years old. Price వచ్చేసి మనకి 1 కోటి 30 లక్షలు అండి. Slightly negotiable. Property పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ కాల్ చేయండి. మీ ప్రాపర్టీలు ఎక్కడైనా హైదరాబాద్ కానీ తెలంగాణ ఉంటే ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. స్క్రీన్ ఆర్డర్ నెంబర్ కాల్ చేయండి. అలాగే టీఎస్ ప్రాపర్టీ డైలీ ఫాలో కండి. చాలా మంచిగా కూడా కన్స్ట్రక్షన్ చూడండి, రైలింగ్ కానీ పైన మనకి. ఫ్రెండ్స్, ఓకే అనుకుంటే ప్రాపర్టీ ఓకే అనుకుంటే కాల్ చేయండి. Thank you friends, thank you all, thank you for watching.